కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో గల శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గోవిందాంబల మరియు కాళికాదేవి ఆలయం వద్ద శనివారం అంగరంగ వైభవంగా శ్రీ పోతులూరి వీర బ్రహ్మంగారి ఆరాధన విశ్వబ్రాహ్మణులు జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మాలధారణ గురుస్వామి భయబ్రహ్మ గురుమూర్తి ఆచారి మరియు విశ్వజ్ఞ శ్రీనివాసాచారి మాట్లాడుతూ, విశ్వబ్రాహ్మణులు మేము ప్రతి ఏటా ప్రతి నూతన సంవత్సరము ఉగాది రోజున మాలధారణ ధరించి వైశాఖ శుద్ధ దశమి బ్రహ్మంగారి ఆరాధన రోజు వరకు మాలధారణ నియమ నిష్టలతో ఉండి బ్రహ్మంగారు సమాధి అయిన రోజున అన్నదాన కార్యక్రమాన్ని సుమారు నాలుగు వందల మందికి అన్నదాన ప్రసాదాన్ని అందించడం జరుగుతుందని, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కృపకు పాత్రులవుతారని, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు మనందరిపై ఉంచాలని స్వామిని వేడుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణులు, బ్రహ్మం గారి భక్తులు పాల్గొనడం జరిగింది.
బీబీపేట మండలం కాళికాదేవి బ్రహ్మంగారి గుడి. ఇక్కడ మేము పది మంది స్వాములు ప్రతి సంవత్సరము ప్రతి ప్రతి సంవత్సరము ఇక్కడ బ్రహ్మంగారి దీక్ష వేసుకొని నలభై ఒక్క రోజులు అంటే ఉగాది నాడు ప్రారంభమై దీక్ష వైశాఖ శుక్ల దశమి నాటికి బ్రహ్మంగారి ఆరాధన నాడు మాల తీసేస్తుంది. అయితే ప్రతి సంవత్సరం ఇక్కడ మాల వేసుకొని స్వాములందరము ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. మరియు మన ఈ ఆధ్వర్యం మా గురుస్వామి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గమనించగలరని కోరుతున్నాను. అన్నదాన ఈ యొక్క అన్నదాన కార్యక్రమం వైశాఖ శుక్ల దశమి నాడు అంటే బ్రహ్మంగారు సమాధి అయినటువంటి రోజు నాడు నిర్వహించడం జరుగుతుంది. ఇది యొక్క మూడు వందల ముప్పై ఒక్క ఆరాధన ఇది. ఆయన మా గురుస్వామి ఆధ్వర్యంలోనే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మా స్వాములంతా కలిసి మేము ఏర్పాటు చేసి అందరికీ వితరణ చేస్తాం అన్నదానం. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు వందల మంది వచ్చి భోంచేయడము జరిగింది కాబట్టి జరిగింది. మరియు ఎంతో ఆనందంగా ఎంతో ఉత్సాహంగా పూజలు నిర్వహించడం జరిగింది. మరియు మా గురుస్వామి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఉత్సవం జరిగింది. ఈ యొక్క అంత నిర్వహణ అనేది పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆశీస్సులతోని నిర్వహించడం జరిగింది. ఇది యొక్క బ్రహ్మంగారి మూడు వందల ముప్పై ఒకటి ఆరాధన మహోత్సవం ప్రతి సంవత్సరము ఈ విధంగా జరగాలని మేము స్వాములంతా కోరుకుంటున్నాం మా వీర బ్రహ్మేంద్ర స్వామి దయ వల్ల. మధురాట్ శ్రీ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు మన అందరిపైన, మన గ్రామం పైన, అందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.